ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ వేణుస్వామి అంటేనే కేర్ ఆఫ్ కాంట్రవర్సీ అని చెప్పొచ్చు. తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి వేణుస్వామి చెప్పే జాతకాలు అత్యంత దిగ్భ్రాంతికరంగా ఉంటాయి. ఆయన జాతకాలు అనేక రకాలుగా వివాదాస్పదంగా మారుతుంటాయి. ఆయన చెప్పే జ్యోతిష్యం గురించి ఫిర్యాదు చేస్తూ కోర్టులను, మహిళా కమిషన్లు కూడా కేసులు నమోదయ్యాయి. అయినా తన తరహా జాతకాలు చెప్పడం మానడం లేదు అనే వాదన వినిపిస్తుంది. అయితే రీసెంట్ టైమ్స్లోనే ప్రభాస్కి ప్రభాస్ గురించి, ప్రభాస్ పెళ్లి గురించి చాలా ఎక్కువగా కామెంట్ చేస్తుండడంతో ఇక దానిపైన ప్రభాస్ వల్ల పెద్దమ్మ గారు శ్యామల గారు స్పందించినట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే తాజాగా వేణుస్వామి మహేష్ బాబు విషయంలో చేసి చెప్పిన జాతకం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ముఖ్యంగా మహేష్ ఫ్యాన్స్ అయితే దీని మీద చాలా కోపంగా ఉన్నారు. అసలు ఇంతకీ మహేష్ బాబు గురించి ఏం చెప్పాడంటే, పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుంచి కృష్ణ గారి ఇంట్లో నేను పూజలు చేస్తున్నాను. అలాంటి నన్ను వాళ్ళ ఇంట్లో పూజలకు పిలవడం మానేశారు. ఎందుకంటే జాతకరీత్యా ఏది అనిపించినా నేను మరో మాట లేకుండా చెప్పడమే అందుకు కారణం. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడం వల్ల వారు తమ ఇంటికి పూజలకు పిలవలేదు అని వేణుస్వామి ఒక సందర్భంగా మీడియాతో పంచుకున్నారు. విజయ నిర్మల ఇంట్లో పూజలు చేయడానికి వెళ్తూ ఉంటాను. ఆ సమయంలో ఎలా ఉంది జాతకం అని ఆమె నన్ను అడిగారు. అయితే అయితే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడం, మాట్లాడడం అలవాటు కాబట్టి నేను వాస్తవం చెప్పేందుకు ప్రయత్నించాను. కాబట్టి నేను వాస్తవం చెప్పేటప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత మీ ఇంట్లో మరణాలు ఉంటాయని చెప్పాను. దాంతో వారు షాక్ తిన్నారని వేణుస్వామి ఇంటర్వ్యూలో చెప్పాడు. నేను ఏదైతే రెండు వేల ఇరవై తర్వాత కొంత జాతకం చెప్పానో అదే వాళ్ళకు నిజమైంది. మహేష్ బాబు గ్రహరాశి సింహరాశి. నేను జాతకం చెప్పిన ఆ సమయంలో మహేష్ బాబు జాతకంలో శనిగ్రహం మారుతుంది. దాని ఎఫెక్ట్ వల్ల తల్లిదండ్రుల జాతకంపై శని ప్రభావం పడింది. జనవరి పదహారు తర్వాత వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులకు ఏదో ఒక చెడు జరుగుతుందని నేను గ్రహించాను. మహేష్ బాబు గ్రహస్థితి వల్లే కృష్ణ గారు చనిపోయారనేది మనం భావించవచ్చు అంటూ చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే వేణుస్వామి ఇప్పటికే చాలా విషయాలు అంటే దేవ్ విజయ్ దేవరకొండ, ప్రభాస్, సమంతలు వీళ్ళు ముగ్గురు కూడా బలవన్మరణానికి పాల్పడతారని ఇట్లాంటి చాలా రకాల మాటలు మాట్లాడినప్పుడు ఇంకా ఫ్యాన్స్ అయితే మాత్రం ఊరుకోవటం లేదు. నీ పిచ్చి జాతకాలు ఆపు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మహేష్ బాబు విషయంలో నువ్వు అనుకున్నది ఏమీ జరగదని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అంటూ పేర్కొంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.